YSR Congress party MLC Botsa Satyanarayana Sirimanu ఉత్సవాల్లో స్టేజ్ పై కూలిన ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంఘటనలో కుట్ర కోణం ఉందన్న అనుమానాలను వ్యక్తం చేస్తూ ఆ అంశాన్ని వెలికి తీయాలని గవర్నర్కి, చీఫ్ సెక్రటరీకి లేఖ రాస్తానని బొత్స తెలిపారు.
నాకున్న
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంత పెద్ద వేడుకలో ఇలా జరగడం యాదృచ్ఛికం కాదని, దీనిపై సమగ్ర విచారణ జరిపి కుట్ర కోణం బయటపెట్టాలి అన్నారు. జిల్లా కలెక్టర్, ఎస్పీలు ఏం చేస్తున్నారని, వారికి బాధ్యత లేదా అని ఆయన ప్రశ్నించారు.
చేశారు పరిమితి ఎంతమంది మించిపోయారు? పరిమితి ఎంతమంది? What my concern? జిల్లా కలెక్టర్ ఏం చేశారు? జిల్లా ఎస్పీ ఏం చేశారు? ఎంతమంది పరిమితి దానికి ఎంతమంది ఉన్నారు నాకు చెప్పండి. ఎవరు చెప్పాలి లెక్క? What my concern? అధికారులు ఏమయ్యారు? జిల్లా కలెక్టర్ ఏమయ్యారు? జిల్లా ఎస్పీ ఏమయ్యారు? వారు ఉద్యోగం ఏం చేస్తున్నారు? వాళ్ళకి బాధ్యత లేదా? మంత్రులు వస్తుంటారు, పోతుంటారు, అవగాహన ఉండొచ్చు, అవగాహన లేకపోవచ్చు, విషయం తెలియవచ్చు, తెలియకపోవచ్చు. బట్ రెస్పాన్స్ పర్సన్స్ ఏం చేస్తున్నారు? వాళ్ళ రెస్పాన్స్ ఏంటి నేను అడుగుతుంది అది.